హాయ్ సార్, నమస్తే అండి.
హాయ్.
ఎక్కడి నుంచి వచ్చారు సార్?
మేము ప్రకాష్ నగర్ నుంచి వచ్చామండి, సింగ్నగర్ దాటిన తర్వాత ప్రకాష్ నగర్.
ఓకే, ఎట్లా వచ్చారు ఇక్కడికి? ఎట్లా తెలుసుకుని వచ్చారు?
అంటే యూట్యూబ్ యూట్యూబ్ చూసామండి. యూట్యూబ్లో చూసి మాకు ఆ ప్రొడక్ట్స్ గురించి తెలిసి తెలుసుకుందాం అసలు అని వచ్చాము.
ఆ, ఓకే,
వచ్చిన తర్వాత అనిల్ గారు ద- ఈ ప్రోడక్ట్ గురించి మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. వారి ఇండస్ట్రీలో ఉన్న ప్రొడక్ట్స్ అన్ని చూపించారు. ఆ ఫామ్స్, ఆ వెరైటీస్ గురించి చెప్పారు. అవి అందులో మాకు నచ్చిన లటా లాటెక్స్ను రీబాండ్ నచ్చినాయి. అవి తీసుకుని దానికి నిర్ణయించుకుని ఆ అమౌంట్ పే చేసాము. మా ముందే మ్యానుఫ్యాక్చరింగ్ చేసి మాకు ఇస్తామన్నారు. మేము వెయిట్ చేస్తున్నాం.
మీరు ఇక్కడ దీన్ని ఫీల్ ఏమన్నా చూసిన తర్వాత తీసుకున్నారా? మామూలుగా అన్ని మామూలు మెటీరియల్ చూసారండి?
ఆ మెటీరియల్ కూడా చూపించారు. దా- మాకు స- ఆల్రెడీ తయారు చేసిన దాని మీద ఫీల్ ఎలా ఉంటుందో చూడమని మాకు టెస్టింగ్కి ఇన్వైట్ చేశారు. మేము దాని మీద పండుకొని చూసి దాని ఫీల్ బాగుంది కాబట్టి మేము తీసుకోవటానికి నిర్ణయించుకున్నాం.
పడుకుని మా దగ్గరకు వచ్చే కస్టమర్లు తీసుకోవాలనుకునే వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు మేడం?
రేటు రీజనబుల్గా ఉంది.